అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ పెన్షన్లందరికీ కూడా సూపర్ గుడ్ న్యూస్, ముఖ్య గమనిక. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇటువంటి సెంట్రల్ మరియు స్టేట్ ఎంప్లాయీస్కి సంబంధించి అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేసి మీ సర్కిల్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ మరియు పెన్షనర్లకి మన వీడియోని అయితే షేర్ చేయండి. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం రాబోతున్న కొత్త పీఆర్సీకి సంబంధించి, I mean central గవర్నమెంట్లో ఎయిత్ పీఆర్సీ అయితే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి అమలు కావాల్సి ఉండగా, దానికి సంబంధించి తాజాగా ఎయిత్ పే కమిషన్ సిఫార్సులకు సంబంధించి కమిటీ నియమించింది. ఆ కమిటీకి సంబంధించి పద్దెనిమిది నెలల టైం అయితే ఇచ్చింది. సో పీఆర్సీ అనేది ఎప్పుడు అమలు చేసినప్పటికీ ఈ సెంట్రల్ లెవెల్ ఎంప్లాయీస్కి సంబంధించి ఎయిత్ పీఆర్సీ ఏరియర్స్ మాత్రం రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తాయని స్పష్టంగా మెన్షన్ చేసింది. అయితే మనకి ఈ ఎయిత్ పీఆర్సీ కమిషనర్లో కమిషన్లో పెన్షనర్లను విస్మరించారని, పెన్షన్ పునఃసమీక్షపై ఎలాంటి వివరణ లేదని ఉద్యోగ సంఘాలు ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నాయండి. దీనికి సంబంధించి ముఖ్యంగా పెన్షన్ పెంపు అంశం గురించి గత వేతన సంఘాల మాదిరిగా పేర్కొనకపోవడంపై కేంద్రానికి పలు ఉద్యోగ సంఘాలు, పెన్షనర్లు లేఖ అయితే రాశాయి. ఈ క్రమంలో ఆర్థిక మంత్రిత్వ శాఖ తాజాగా స్పష్టత అయితే ఇచ్చింది. లక్షలాది మంది ఎంప్లాయీస్ మరియు సిక్స్టీ నైన్ ల్యాక్స్ పెన్షనర్స్లో నెలకొన్న ప్రధాన ఆందోళనను ఈ వివరణ ద్వారా తొలగించింది. ఎనిమిదో వేతన సంఘం విధి విధానాలకు సంబంధించి ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. అందులో పునః సమీక్ష గురించి పెన్షన్లకు సంబంధించి స్పష్టంగా ప్రస్తావించకపోవడంపై కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాల ప్రతినిధులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఇక గత వేతన సంఘాల విధానంలో ఇది కీలకం అయినప్పటికీ ఈసారి దాన్ని విస్మరించడంపై భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఇది పెన్షన్ పునఃసమీక్షను ఎనిమిదో వేతన సంఘం పరిధి నుంచి తొలగించడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుందనే భయాన్ని పెంచింది. ఈ ఆందోళనపై స్పందిస్తూ కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ రాజ్యసభలో అడిగిన ఒక ప్రశ్నకు సమాధానంగా తన వైఖరిని స్పష్టం చేసింది. ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి మాట్లాడుతూ ఎయిత్ పే కమిషన్ కేంద్ర ఉద్యోగుల జీతం, అలవెన్స్, పెన్షన్ వంటి వివిధ అంశాలపై తన సిఫార్సులను అయితే చేస్తుంది అని తేల్చి చెప్పారు. దీంతో పెన్షన్ పునఃసమీక్ష అనేది గత వేతన సంఘాల మాదిరిగానే ఎనిమిదో వేతన సంఘం పరిధిలో కూడా ఉంటుందని ప్రభుత్వం అధికారికంగా ధృవీకరించినట్లయింది. ఈ ప్రకటనతో అరవై తొమ్మిది లక్షల మంది పైగా ఉన్నటువంటి పెన్షనర్లకు పెద్ద ఊరట ఇచ్చినట్లయింది. ఇక ఉద్యోగ సంఘాలు నవంబర్ నుంచి వ్యక్తం చేస్తున్న అతిపెద్ద ఆందోళనలో ఒకదానికి ఈ వివరణతో తెరపడింది. ఎందుకంటే పెన్షన్ల పునఃసమీక్ష అనేది పాత కొత్త పెన్షన్ల మధ్య వ్యత్యాసాలు రాకుండా సమతుల్యతను కాపాడడానికి చాలా ముఖ్యమైన అంశం. ఇక డిఏడిఆర్ విలీనానికి సంబంధించి కూడా రాజ్యసభలో అడిగిన ప్రశ్నలో డిఏడిఆర్ను తక్షణమే బేసిక్ పేలో విలీనం చేస్తారా అనే అంశంపై క్లారిటీ ఇచ్చింది వచ్చింది. డిఏ యాభై శాతం మార్కును దాటిన తర్వాత ఉద్యోగులు, పెన్షన్లు దీన్ని చాలా కాలంగా డిమాండ్లు అయితే చేస్తున్నారు. వన్స్ డిఏ యాభై శాతానికి ఎప్పుడైతే చేరుకుంటుందో అది బేసిక్ పేలో మెర్జ్ చేసి తర్వాత డిఏ వన్ పర్సెంటేజ్ నుంచి క్యాలిక్యులేట్ అయితే చేస్తారు. అయితే ఈ విషయంలో ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పష్టత ఇస్తూ ప్రస్తుతం ఉన్న కరువు భత్యాన్ని బేసిక్ పే అయితే విలీనం చేసే ప్రతిపాదన ప్రస్తుతానికైతే ఏది తమ పరిశీలనలో లేదు అని తేల్చి చెప్పింది. సో ఈ విధంగా సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి ఈ కీలకమైన శుభవార్తను అయితే ప్రభుత్వం వినిపించింది. సో ఇక తెలంగాణ స్టేట్ ఎంప్లాయీస్కి సంబంధించి కొత్త పీఆర్సీని ఎప్పుడు అమలు చేస్తారనేది చాలామంది అడుగుతున్నారు. సో ఇప్పుడిప్పుడే ప్రతి నెల తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులకు ఏడు వందల కోట్లు జమ చేస్తున్న ప్రభుత్వం త్వరగతిన కొత్త పీఆర్సీకి సంబంధించి కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి అంటున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ మరియు pensioners న్యూస్లో భాగంగా వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.